Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా season 2 6వ భాగాన్ని వినేద్దాం. హారిక అందరినీ తన క్యాబిన్లోకి తీసుకుని వెళ్తుంది. రుద్రాకి ఫోన్ రావడంతో మీరు వెళ్ళండి అని చెప్పి పక్కకెళ్తాడు. హారిక అవి చేతికి కట్టుకడుతూ కోపంగా, నువ్వు ఎక్కడ కుదురుగా ఉండవా అవి? నీకేమైనా అయితే మేమంతా ఏమవ్వాలి? అంత రిస్క్ చేయడం నీకు అవసరమా? అయినా ఎవ్వరికీ లేనిది నీకే ఎందుకే ఇవంతా? అవి వెటకారంగా, నాకు ఎందుకా అంటుంది. అది కాదు అవి, వేరే ఎవరైనా వచ్చి వాడి గురించి చెప్పేవాళ్ళు కదా, నీకెందుకు ఇదంతా అని హరి ఉద్దేశం అన్నాడు రాజేష్. అవి పైకి లేచి, ఎవరో వచ్చి మన కోసం ఏదో చేస్తారు, మన ప్రాబ్లమ్స్కి ఎవరో సొల్యూషన్ చెప్తారు, మన కష్టంలో ఎవరైనా వచ్చి హెల్ప్ చేస్తారు అని అనుకోవడం ముందు మానేయండి. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో నువ్వు అనుకోవాల్సింది ఒక్కటే, ఏం జరిగినా సరే నా కష్టంలో నా ధైర్యాన్ని మాత్రం విడిచిపెట్టకూడదు అని మాత్రమే అనుకో. నేను నా దేశం కోసం ఒక చీడ పురుగుని ఏరిపారేసా, ఒక పౌరురాలిగా అది నా హక్కు. ఎవరో వస్తారు ఏదో చేస్తారని చేతులు కట్టుకుని నేను ఉండలేను. నేను చేసిన దానివల్ల నాకు ఏం జరిగినా I will face it అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. హారిక రాజేష్ ఒకరి మొహాలొకరు చూసుకుంటారు. రాజేష్ బాధగా, అనవసరంగా తనకి కోపం తెప్పించామా అన్నాడు. హారిక నవ్వుతూ, అదేం లేదు రాజీ, ఇప్పుడు అది ఇంజెక్షన్ చేయించుకోవాల్సి వస్తుందని పెదనాన్న వచ్చేలోపు అలా కోపంగా మాట్లాడి వెళ్ళిపోయింది అని చేతిలోకి ఇంజెక్షన్ తీసుకుంటుంది. రాజేష్ నవ్వుతూ, దొరికింది పద వెళ్ళి ఒక ఆట ఆడుకుందాం అని ఇద్దరు అని వెనక వెళ్తారు. అవి పరిగెడుతూ కొంతమంది పేషెంట్స్ ఉన్న ఒక హాల్లోకి వచ్చి ఒక బెడ్ మీద కూర్చొని, అమ్మో బ్రతికిపోయాను, లేకపోతే ఇంజెక్షన్ వేయించుకోవాల్సి వచ్చేది దేవుడా అని నవ్వుకుంటుంది. ఇంతలో ఎవరో ఒక ముసలాయన గట్టిగా అరుస్తూ గొడవ చేస్తూ ఉండడంతో అవి అటువైపే చూస్తూ ఉంది. అక్కడ ఒక ముసలాయన తన కుటుంబంతో గొడవ పడుతూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి సాకేత్ వచ్చి ఏంటి గొడవ అని అడుగుతాడు. సాకేత్ని చూసి అవి అలాగే చూస్తూ ఉండిపోతుంది. సాకేత్ ముసలాయనతో ఏంటి పెద్దాయన గొడవ అని అడుగుతాడు. ముసలాయన కోపంగా, నాకేం రోగం వచ్చిందని వీళ్ళు నన్ను ఇక్కడికి ఎత్తుకొని వచ్చారు అని అడుగుతాడు. మీరు పొరపాటు పడుతున్నారు పెద్దాయన, వాళ్ళు మిమ్మల్ని ఎత్తుకొని రాలేదు, తీసుకుని వచ్చారు. మీకు తలనరాలు సమస్య ఉంది పెద్దాయన అన్నాడు సాకేత్. ముసలాయన గట్టిగా, అదే ఎందుకు తెచ్చారు? మీరంతా నా ఆస్తి కోసం నన్ను చంపాలని ఇక్కడికి తెచ్చారు, ముందు నన్ను ఇక్కడి నుండి తీసుకెళ్ళండి అని అరుస్తూ చేతికి ఉన్న సెలైన్ తీసేస్తాడు. సాకేత్ ఇంకా ఆయన కుటుంబ సభ్యులు ఆ ముసలాయనకి నచ్చజెప్పడానికి చేస్తారు. కానీ ఆయన అస్సలు వినకుండా అందరి మీద మండిపడుతూ ఉంటాడు. సాకేత్కి ఇంకా ఓపిక నశించి గట్టిగా, మీరు ఇలాగే గొడవ చేస్తే మీ తలంతా ఆపరేషన్ చేసి నరాలు బయటికి తీసేస్తా అని అంటాడు. అది వినగానే అవికి నవ్వు వస్తుంది. కానీ అంతమంది ముందు నవ్వితే బాగుండదని నవ్వు ఆపుకుంటుంది. సాకేత్ అంత గట్టిగా అలా ఆపరేషన్ చేస్తాననేసరికి ఆ ముసలాయన భయపడిపోయి సైలెంట్గా బెడ్ మీద కూర్చుంటాడు.
సాకేత్ ఆయనకి సెలైన్ పెట్టి, మీ రోగం తగ్గే వరకు మీరు ఇక్కడే ఉండాలి, కాదు కూడదని మారం చేస్తే డైరెక్ట్గా ఆపరేషన్ థియేటర్కి మిమ్మల్ని షిఫ్ట్ చేసేస్తా అని వెళ్ళిపోతాడు. అంతవరకు నవ్వుని ఆపుకున్న అవి ఇంకా ఆపుకోలేక అక్కడే పడి పడి నవ్వుతుంది. అవి అలా నవ్వుతుండడంతో అందరూ అవినే చూస్తుంటారు. తన స్టెథెస్కోప్ కోసం వచ్చిన సాకేత్ అవి అలా నవ్వుతూ ఉండడం చూసి అక్కడే నిలబడిపోతాడు. అవి నవ్వుతూ వెనక్కి తిరిగి చూస్తుంది. తన వెనకే సాకేత్ నిలబడి తననే చూస్తుండడంతో అవి వెంటనే నవ్వు ఆపుతుంది. ఇద్దరు చుట్టూ ఉన్నది మర్చిపోయి ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇద్దరికి ఐలాక్ అవుతుంది. ఇంతలో అక్కడికి హారిక రాజేష్లు వస్తారు. అక్కడ అవిని చూసి దగ్గరికి వెళ్తారు. వీళ్ళు వచ్చిన సంగతి కూడా పట్టించుకోకుండా ఇద్దరు చూసుకుంటూ ఉంటారు. హారిక రాజేష్లు సాకేత్ని అవిని మార్చి మార్చి చూస్తారు. ఎంతసేపైనా వాళ్ళు అలాగే చూసుకుంటూ ఉండడంతో ఇద్దరు వెళ్ళి వాళ్ళ మధ్యలో నిలబడి ఇద్దరిని కదిలిస్తారు. వాళ్ళు అలా చేయడంతో అవి సాకేత్లు తేరుకుని వీళ్ళనే చూస్తారు. హారిక సాకేత్ని చూసి, ఏమైంది Saketh, is everything all right అని అడుగుతుంది. సాకేత్ చిన్నగా నవ్వి, యా హారిక, ఎవ్రీథింగ్ ఫైన్ అంటాడు. హారిక అవనిని చూసి, సాకేత్ హీఈస్ my sister, పేరు అవని అని చెప్తుంది. సాకేత్ చిన్నగా నవ్వుతాడు. తర్వాత రాజేష్ని కూడా పరిచయం చేస్తుంది. హారిక అవికి రాజేష్కి సాకేత్ని చూపిస్తూ, తను సాకేత్ మిత్ర, ఇండియాలోనే the best top most డాక్టర్స్లో తను ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు అంటుంది. అవి రాజేష్ ఇద్దరు సాకేత్ని చూసి చిన్నగా నవ్వి పలకరిస్తారు. ఇంతలో ఒక అతను వచ్చి, సార్ మీకు ఆపరేషన్కి టైం అయింది అని సాకేత్ని పిలుస్తాడు. సాకేత్ వీళ్ళని చూసి, okay guys, nice to meet you both, catch you later అని చెప్పి వెళ్ళిపోతాడు. అవి సాకేత్ని అలాగే చూస్తూ ఉంటుంది. సాకేత్ వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి అవిని చూస్తాడు. సాకేత్ సడన్గా అలా వెనక్కి తిరిగి తనని చూడడంతో ఆమె వెంటనే తలదించుకుంటుంది. సాకేత్ చిన్నగా నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిన తర్వాత హారిక రాజేష్ అవిని చూసి, ఏంటే ఇంజెక్షన్ చేయించుకోవాల్సి వస్తుందని తప్పించుకుందాం అనుకుంటున్నావా? ఆ పప్పులేం ఉడకవు, ఈరోజు మా నుంచి నువ్వు తప్పించుకోలేవు అని లాక్కెళ్తారు. అవి ఏం మాట్లాడకుండా వారి వెంటే వెళ్తుంది. అప్పుడే బయట నుంచి రుద్ర రావడంతో ముగ్గురు రుద్రాని చూసి దగ్గరికి వెళ్ళేంతలో రుద్ర వెనకే శ్రీ ఏడుస్తూ అవిని స్ట్రెచ్చర్ మీద తీసుకుని వస్తూ ఉండడం చూసి అవి, రాజేష్, హారిక షాక్ అయి స్టన్ అవుతారు. వాళ్ళు ఎదురుగా ఏం చేస్తున్నారో తెలియక అసలు వాళ్ళు చూస్తున్నది నిజమో కాదో అర్థమవ్వక ముగ్గురు అలాగే చూస్తూ ఉండిపోతారు. రితి లక్కీ హాస్టల్కి చేరుకుంటారు. ఇద్దరు వార్డెన్ చూడకుండా గోడ దూకి వాళ్ళ రూమ్లోకి వెళ్తారు. వాళ్ళ రూమ్లోకి వెళ్ళి లైట్ వేయగానే అక్కడున్నది చూసి ఇద్దరు షాక్ అవుతారు. ఆ హాస్టల్ వార్డెన్ కుర్చీలో కూర్చుని కట్టి పట్టుకుని వీళ్ళని చూస్తూ ఉంటుంది. రితి లక్కీ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. వార్డెన్ లేచి వీళ్ళ దగ్గరకు వచ్చి, ఇంతవరకు ఎక్కడికి వెళ్ళారు మీరిద్దరూ అని అడుగుతుంది.
రితి ఏం మాట్లాడకుండా ఆవిడ్ని చూస్తూ ఉంటుంది. లక్కీ తడబడుతూ, మేడం అది మేము ఐస్ క్రీమ్ తినడానికి వెళ్ళాం, కానీ అక్కడ ఒకరికి యాక్సిడెంట్ అయ్యి ఉంటే అతన్ని సేవ్ చేయడానికి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాం మేడం, అందుకే లేట్ అయింది మేడం అంటుంది. వార్డెన్ లక్కీకి దగ్గరగా వచ్చి తన చెవి చూపిస్తూ, నా చెవిలో ఏమైనా కనిపిస్తున్నాయా మీకు అంది. లక్కీ నవ్వుతూ, మీ చెవిటి మిషన్ మేడం అంటుంది. వార్డెన్ గట్టిగా, షటప్, అర్ధరాత్రి దొంగతనంగా బయటికి వెళ్ళిందే కాక మళ్ళీ నా మీద సెటైర్లు వేస్తున్నారా? తప్పు చేసి ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి మంచి చేశామని చెప్పడానికి సిగ్గుగా లేదు మీకు? మీలాంటి వాళ్ళని హాస్టల్లో పెట్టుకోవాలంటేనే భయం వేస్తుంది మాకు. మీలాంటి వాళ్ళ వల్ల మా హాస్టల్కి కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది. అయినా మీరు ఐస్ క్రీమ్ తినడానికి వెళ్ళారో లేక ఎవరితోనో తిరగడానికి వెళ్ళారో నాకెలా తెలుస్తుంది అని అంటుండగానే రితి వెళ్ళి బ్యాగ్ సర్దుతుంది. రితి అలా చేసేసరికి షాక్ అయి చూస్తూ ఉంటారు వార్డెన్ లక్కీ. వార్డెన్ రితి దగ్గరికి వెళ్ళి, ఏంటి బట్టలు సర్దుతున్నావు అని అడుగుతుంది. రితి ఆమెను పట్టించుకోకుండా లక్కీవి తనవి అన్నీ సర్దుకొని పైకి లేచి వార్డెన్ని చూసి ఆమె చేతిలో ఒక నోటు కట్టపెట్టి లక్కీ చేయి పట్టుకుని బయటికి వెళ్ళిపోతుంది. వార్డెన్ బాధగా తన చేతిలో ఉన్న డబ్బును చూసి రితి వెళ్తున్న వైపే చూస్తూ ఉంటుంది. ఇంతలో ఆవిడికి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి, మీరు చెప్పినట్టే చేశాను అని అంటుంది. అటుపక్క నుంచి ఏం సమాధానం చెప్పకుండా ఫోన్ కట్ చేస్తారు. వార్డెన్ ఏడుస్తూ, నన్ను క్షమించు రితి అని అక్కడే కూర్చుండిపోతుంది. బయటికి రాగానే లక్కీ రితి చేయి పట్టుకు విడిపించుకుని, ఏంటి నువ్వు చేసింది, ఎందుకు ఇలా వచ్చేసావు? వార్డెన్ ఏదో కోపంలో నాలుగు మాటలు అన్నారు, అందుకే మనం ఇలా వదిలేసి రావాలా? అయినా మనం ఏం చేసినా ఎప్పుడు ఒక్క మాట కూడా అనని మన వార్డెన్ ఇప్పుడు అన్నారంటే ఏదో ఒక కారణం ఉందనే అనుకోవచ్చు కదా అంది. రితి గట్టిగా, అందుకే వచ్చేసాను అంది. రితి చెప్పింది విని లక్కీ షాక్ అయ్యి, ఏంటే ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతుంది. నిజం మాట్లాడుతున్నాను, ఎప్పుడు మనల్ని ఒక్క మాట కూడా అనని వార్డెన్, మన గురించి మనం ఎలాంటి వాళ్ళమో పూర్తిగా తెలిసిన వార్డెన్ ఇప్పుడు కావాలని మనల్ని అంత మాట అన్నారంటే మనం అక్కడ ఉండడం ఆమెకి ఇబ్బంది అని అర్థం. ఆమె మనసులో ఉన్న బాధ నాకు ఆమె కళ్ళల్లో కనిపించింది, అందుకే వచ్చేసా అని ఆటో కోసం చూస్తుంది. లక్కీ రితి చేయి పట్టుకుని బాధగా, మరి మీ నాన్నగారు నీకిచ్చిన ఉంగరం పరిస్థితి ఏంటిమా అని అంటుంది. రితి లక్కీని చూసి చిన్నగా నవ్వి, దేవుడు మనుషుల్ని ప్రేమించడానికి వస్తువుల్ని వాడుకోవడానికి ఇచ్చాడు, కానీ మనమేం చేస్తున్నాం? వస్తువుల్ని ప్రేమిస్తున్నాం, మనుషుల్ని వాడుకుంటున్నాం. ఇప్పటి వరకు నేను చేసింది కూడా అదే, కానీ ఇక నుంచి అలా చేయను. లక్కీ రితి చేతిలో ఉన్న ఒక బ్యాగ్ తీసుకుంటూ, ఇప్పుడు ఎక్కడికి రితి అని అడిగింది. రితి ఆటో ఎక్కుతూ, అమ్మ దగ్గరికి లక్కీ అని అంటుంది. ఆటో ఎక్కుతున్న లక్కీ షాక్ అయి, ఏంటి ఆంటీ దగ్గరకా, అది నువ్వా, అది హైదరాబాద్కా అని నోరు తెరిచి రితిని చూస్తుంది. స్ట్రెచర్ మీద తలకి కట్టుతో ఉన్న అవినాష్ని చూసి ముగ్గురు షాక్ అవుతారు. శ్రీ, రుద్ర ఇద్దరు అవినాష్ని లోపలికి తీసుకుని వస్తూ వీళ్ళని చూసి దగ్గరికి పిలుస్తారు.
వాళ్ళ పిలుపుకి ముగ్గురు తేరుకుని వెంటనే అవినాష్ దగ్గరికి వెళ్ళి ముగ్గురు ఒకేసారి కంగారుగా ఏమైంది అని అడుగుతారు. రుద్ర బాధపడుతూ అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు పదండి అని హారికను చూస్తాడు. రుద్ర చూపు హారికకి అర్థమై వెంటనే లోపలికి వెళ్ళి అవినాష్కి కావలసినవన్నీ అరేంజ్ చేస్తుంది. ఇంతలో అందరూ అవినాష్ని లోపలికి తీసుకుని వచ్చి జాగ్రత్తగా బెడ్ మీద పడుకోబెడతారు. రుద్ర కార్ కీస్ అక్కడే పెట్టి అవినాష్ చేయి పట్టుకుని కూర్చుంటాడు. అవి అవినాష్ దగ్గరికి వెళ్ళబోంతలో శ్రీ అవిని చూసి అవి దగ్గరికి వెళ్ళి గట్టిగా కౌగులించుకొని మొహమంతా ముద్దులు పెడుతూ నీకేం కాలేదు కదా అవి అని కంగారుగా అవిని చూస్తుంది. అవి కొంచెం బాధపడుతూ నాకేం కాలేదమ్మా అని తన చేతిని కవర్ చేసుకోవడానికి చూస్తుంది. కానీ అప్పటికే శ్రీ అవి చేతిని చూస్తుంది. శ్రీ కోపంగా అవిని చూసి ఏంటే ఇది అని అడుగుతుంది. అవి భయంగా అది మా అది అని అంటూ ఇంకా ఏం చెప్పాలో తెలియక రుద్ర వైపు చూస్తుంది. రుద్ర అవి పరిస్థితిని అర్థం చేసుకుని శ్రీ దగ్గరకు వచ్చి అవికి ఏం కాలేదు టీకే, నువ్వు కంగారు పడకు అని శ్రీని అవినాష్ పక్కన కూర్చోబెట్టి మాకు కొంచెం వర్క్ ఉంది టీకే, మేం బయటికి వెళ్ళొస్తాం అని రాజేష్ని చూసి మేం వచ్చే వరకు నువ్వు ఇక్కడే ఉండరా అని చెప్పి అవిని తీసుకుని వెళ్తాడు. రుద్ర అవి బయటికి రాగానే అవి బాధగా అసలు అన్నయ్యకి ఏం జరిగింది నాన్న, ఈ యాక్సిడెంట్ ఎలా అయింది అని అడుగుతుంది. రుద్ర అవి వైపు చూసి అది నువ్వే నాకు చెప్పాలి తల్లి, వాడికి ఏం జరిగిందో ఎలా అయిందో అని నాకు నువ్వే చెప్పాలి అని అంటాడు. రుద్ర అన్నది అవికి అర్థమై కళ్ళు తుడుచుకుని ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇవ్వండి నాన్న, ఏం జరిగిందో నేను మీకు చెప్తాను అంటుంది. రుద్ర అవి నుదుటిపైన ముద్దు పెట్టి అలాగే నా బంగారు తల్లి అని ప్రేమగా తల నిమురుతాడు. అవి చిన్నగా నవ్వి ఎవరికో ఫోన్ చేసి రుద్రాకి చెప్పి ఎక్కడికో వెళ్తుంది. రుద్ర అవి వెళ్తున్న వైపే చూస్తూ ఉంటాడు. రాజేష్ రుద్ర వెళ్ళిన వైపే ఏడుపు మొహం పెట్టుకుని చూస్తూ మనసులో ఏం తెలివి పెదనాన్న మీకు, మీరు తప్పించుకోవడం కోసం పెద్దమ్మకి నన్ను బలిచ్చి వెళ్తారా అని భయంగా శ్రీని చూస్తాడు. అప్పటికే శ్రీ కోపంగా రాజేష్ని మింగేసేలా చూస్తూ ఉంటుంది. రాజేష్ ఇంక తప్పదు అన్నట్టు శ్రీ కాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుని నాకేం పాపం తెలియదు పెద్దమ్మ, నేను అమాయకుణ్ణి, చేసింది మొత్తం అవినే పెద్దమ్మ అని చిన్న పిల్లల్లా ఏడుస్తూ జరిగింది మొత్తం చెప్తాడు. రాజేష్ చెప్పిందంతా విని శ్రీ కోపం పీక్స్కి వెళ్ళిపోతుంది. రాజేష్ భయంగా శ్రీనే చూస్తూ ఉంటాడు. శ్రీ రాజేష్ని చూసి గట్టిగా నువ్వు వెళ్ళి అందరినీ ఇక్కడికి తీసుకొనిరా అని చెప్తుంది. శ్రీ చెప్పిందే ఆలస్యం, రాజేష్ వెంటనే పైకి లేచి సరే పెద్దమ్మ అని చెప్పి అక్కడి నుంచి ఆగమేఘాల మీద వెళ్ళిపోతాడు. రాజేష్ వెళ్ళిన తర్వాత శ్రీ అవినాష్ వైపే చూస్తూ ఉంది. అవినాష్ హాయిగా పడుకొని ఉంటాడు. శ్రీ అప్పటి వరకు తను దాచుకున్న ఒక కాగితాన్ని బయటికి తీసి చూస్తూ ఇది చదివిన వెంటనే కేకే ఎందుకంత కోపంగా నలిపి పడేశాడు, అంత కోపం వచ్చేలా ఏముంది ఇందులో అని దానిని ఓపెన్ చేస్తుంది. అది రితి ఫిల్ చేసిన ఫామ్. హాస్పిటల్లో రుద్ర ఆ ఫామ్ వెనుక చదివి కోపంగా నలిపి పక్కన పడేస్తాడు. అప్పుడే శ్రీ అది చూసి రుద్ర చూడకుండా దాన్ని దాచుకుంటుంది. శ్రీ ఆ ఫామ్ వెనుక తిప్పి చూసి చదువుతూ ఉంది. అందులో ఏముందంటే, హలో మిస్టర్ రుద్ర సార్, ఎలా ఉన్నారు? నేనెవరో మీకు ఈ పాటికే తెలుసుంటుందిలే. నన్ను చూసి షాక్ అయ్యారా? అయ్యుంటారులే, ఎందుకవరు? శత్రువు కూతురు నా కొడుకు ప్రాణం కాపాడిందా అని ఆశ్చర్యపోయారా ఏంటి? మా అమ్మతో మీకు బిజినెస్ పరంగా గొడవలున్నాయి, కానీ ఆ గొడవ ప్రొఫెషనల్ పరంగా కాకుండా మీ అవసరం కోసం దాన్ని పర్సనల్గా తీసుకొచ్చారు. 5 సంవత్సరాల ముందు మా కుటుంబానికి మీరు చేసిన అవమానం నేను మర్చిపోలేదు. ఆ అవమానాన్ని తట్టుకోలేక మా నాన్నగారు మా నుంచి దూరంగా వెళ్ళిపోయారు. అది కూడా నేను మర్చిపోలేదు. కానీ నేను ఇప్పుడు మీ కొడుకుని కాపాడడానికి కారణం నాలో ఉన్న మానవత్వం. శత్రువైనా ప్రమాదంలో ఉంటే కాపాడాలి, అదే మానవత్వం. ఏ కుటుంబానికైతే మీరు అన్యాయం చేశారో అదే కుటుంబం మీ కొడుకుకి ప్రాణభిక్ష పెట్టిందని మీరు జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడే మీరు ఓడిపోయారు సార్. ఇంతకంటే నాకేం కావాలి చెప్పండి? ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది. పొరపాటున ఫ్యూచర్లో మనం ఎప్పుడైనా కలిసినప్పుడు నా ఉంగరం నాకు ఇవ్వండి సార్. ఎలాగో మా అమ్మ నాన్నని అవమానించారు, మాకు దూరం చేశారు. అప్పటి నుంచి మా నాన్న జ్ఞాపకంగా ఈ ఉంగరాన్ని చూసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కూడా నాకు దూరం అవుతుంది అన్నట్టు మీ కొడుక్కి జరిగింది యాక్సిడెంట్ కాదు, ఎవరో కావాలని ఇలా చేయించారు. అందుకే చెప్తున్నాను, కొంచెం జాగ్రత్తగా ఉండండి సార్. ఇట్లు మిమ్మల్ని ఎప్పటికీ క్షమించలేని మీ శత్రువు కూతురు రితిక అనుంది. అది చదివిన శ్రీ షాక్ అయిపోతుంది. అలా ఎంతసేపు ఉందో తనకు కూడా తెలియకుండా అలాగే ఉండిపోతుంది. చాలాసేపటి తర్వాత రుద్ర కార్ కీస్ కోసం అక్కడికొచ్చి శ్రీని చూస్తాడు. శ్రీ ఎటూ కదలకుండా షాక్లో ఉండేసరికి రుద్ర శ్రీ దగ్గరికి వెళ్ళి ఏమైంది టీకే అని శ్రీని కదిలిస్తాడు. శ్రీ షాక్లోని రుద్రాని చూసి తన చేతిలో ఉన్న ఫామ్ని చూపిస్తూ ఇదేంటి కేకే అని అడుగుతుంది. రుద్ర ఆ ఫామ్ని చూసి ఆశ్చర్యంగా ఇది నీ దగ్గరికి ఎలా వచ్చింది టీకే అని శ్రీ చేతిలో నుంచి తీసుకోబోతాడు. శ్రీ దాన్ని రుద్రాకి ఇవ్వకుండా రుద్రాని వెనక్కి నెట్టి కోపంగా ఇది ఏంటి అని అరుస్తుంది. అతను ఏమీ మాట్లాడకుండా తలదించుకుని నిలబడతాడు. శ్రీ కోపంగా తప్పు చేసిన వాడే తలదించుకుని నిలబడతాడు. నా మొగుడు ఏ విషయంలోనూ తప్పు చేయడని నేను నమ్ముతున్నాను, కానీ ఇదేంటి అని ఆ ఫామ్ని చూపించి నువ్వు ఎవరిని అవమానించావు? ఎవరు ఆ ఏవిని కాపాడింది? నీకు వాళ్ళ కుటుంబంతో శత్రుత్వం ఏంటి? అసలు రితిక ఎవరు? నీ వల్ల వాళ్ళ నాన్న వాళ్ళకి దూరం అవ్వడం ఏంటి? ఏంటి ఇదంతా కేకే అని అడుగుతుంది. రుద్ర తల ఎత్తి కళ్ళనీళ్ళతో శ్రీనే చూస్తాడు. శ్రీ బాధగా రుద్ర మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని నవ్వుతున్నప్పుడు నీళ్లు తాగడం ఎంత కష్టమో మనసుకి బాధ కలిగినప్పుడు కన్నీళ్ళు ఆపడం కూడా అంతే కష్టం. ఏం జరిగింది కేకే అని అడుగుతుంది. రుద్ర శ్రీని గట్టిగా పట్టుకుని నేను తప్పు చేశాను టీకే అని కళ్ళ నీళ్లు పెట్టుకుంటాడు. రుద్ర చెప్పింది విని శ్రీ షాక్ అయి నువ్వు తప్పు చేయడం ఏంటి కేకే అంటుంది. రుద్ర ఏదో చెప్పబోయేంతలో దీపు, మను, అశోక్, వంశీ, రాజేష్, హారికలు అక్కడికి రావడంతో ఇద్దరూ దూరం జరిగి కళ్ళు తుడుచుకుంటారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూమ్లో తెలియజేయండి. Thank you for listening.